Telangana రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలు జరుగుతున్నటువంటి ఏదైతే విద్యార్థులు అవస్థలు పడుతున్నారో దానిపైన బీఆర్ఎస్వి గురుకుల బాట పట్టింది. మనతో పాటు ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ సంబంధించిన నేతనైతున్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, వాస్తవంగా telangana లో చాలా వరకు విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటలైజేషన్ అవ్వడం, మరోపక్క విద్యార్థులు మృతి కూడా చెందుతున్నారు. దీని పట్ల ఈరోజు బీఆర్ఎస్వి బడిబాట కార్యక్రమం మొదలుపెట్టుకున్నది, దాంట్లో అసలు ప్రధాన ఉద్దేశం ఏంది?
అంటే ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక మంది విద్యార్థులు చనిపోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు 49 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అసలు నాణ్యమైన విద్య గత ప్రభుత్వంలో ఏదైతే విద్యార్థులు ఉన్నారో ఇప్పుడున్న విద్యార్థులు కూడా వారే. కానీ ఇప్పటి వరకు విద్యార్థులు చనిపోవడంతో అక్కడ తల్లిదండ్రుల గోస చూడలేక ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మేము గురుకుల పాట పట్టబోతున్నాం. అక్కడ ఇప్పటి వరకే అనేకమైన విద్యార్థులను మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఎందుకనంటే అన్న మా కాలేజీకి రండి, మా స్కూలుకు రండి, మా వద్దకు రండి, మాకు అనేకమైన సమస్యలు ఉన్నాయి, మమ్మల్ని మేము బయటికి రాలేక మేము చెబుతున్నాము అని మాకు చిట్టీలు రాసి అదేవిధంగా ఫోన్ కాల్స్ తోటి తెలపడం జరుగుతుంది. దీని ద్వారానైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. వెంటనే ఏదైతే ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు, ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క హాస్టల్ను విజిట్ చేయలేదు, ఒక్క కాలేజీను విజిట్ చేయలేదు. అసలు నాణ్యమైన ఆహారం అందించాలనే ఒక జ్ఞానం కూడా ఈరోజు ముఖ్యమంత్రి లేకపోవడం చాలా సిగ్గుమారిన చర్య. ఒకవైపు చూసుకున్నట్టయితే మంత్రులు కావచ్చు, బాధ్యత రహితంగా ఈరోజు మంత్రులు మాత్రం కూడా చాలా సిగ్గుచేటు. మేము కూడా విద్యార్థులకు భరోసా కల్పించడానికి, విద్యార్థులకు ఏదైతే తల్లిదండ్రులకు భరోసా కల్పించడానికి, విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవద్దనే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం గురుకుల బాట చేపట్టబోతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా మీకు ఏమైనా సమస్యలు ఉన్నా, మీకు అక్కడున్న సమస్యలను ప్రభుత్వం దృష్టిని తీసుకుపోవడానికి, సమస్యలు పరిష్కరించడానికి ఈ యొక్క విద్యార్థి విభాగం కార్యక్రమం చేపట్టబోతుంది. కాబట్టి అందరూ కూడా విద్యార్థులకు కూడా మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము, మీరు బయటికి రావాలి. ఏదైతే ప్రిన్సిపల్స్ కావచ్చు, వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు కూడా మీరు సమస్యలు బయటికి చెప్పినప్పుడే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి వెంటనే మీరు ఏదైతే ప్రభుత్వం మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టి ఈ ఆత్మహత్యలకు పాల్పడుతున్నదో ఆత్మహత్యలు నివారించాలంటే, అదేవిధంగా విద్యార్థులు నాణ్యమైన భోజనం అందించాలంటే వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విస్తృతంగా ప్రచారం చేయబోతున్నాం. రేపటి నుంచి ఈ రోజు నుండే మా ప్రచారం కొనసాగబోతుంది.
నారాయణపేట జిల్లాలోని గురుకులకు సంబంధించి అక్కడ విద్యార్థులు కేవలం బయట తిండి తినడం వల్లనే విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిందని అయితే స్థానిక ఎమ్మెల్యే కూడా చెప్పిన సందర్భం ఉంది. అదేవిధంగా మంత్రులు కూడా జంక్ ఫుడ్ తినడం వల్లనే ఇట్లాంటి సమస్యలు ఏర్పడ్డాయని చెప్తున్నారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
అసలు ఇక్కడున్న మంత్రులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, ఆ సిగ్గుమాల చర్య, ఇలాంటి మాటలు మాట్లాడడం సిగ్గుమాల చర్య. ఏ ఒక్క రోజన్నా మంత్రి పోయి విద్యార్థులకు పోయి భోజనం చేస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఎక్కడ జంక్ ఫుడ్ అంటే నారాయణపేటలో ఎన్ని బేకరీలు ఉన్నాయండి? 12-20 బేకరీలలో ఫుడ్ తిని ఈరోజు పాయిజన్ అంటారు. ఇది ఫాల్స్ ఎలిగేషన్. అక్కడ బేకరీలే లేవు. కానీ ఇలాంటి ఆరోపణలు చేయడం చాలా సిగ్గుమాలిన చర్య. బాధ్యత ఉన్న మంత్రులు కావచ్చు, ఎవరైనా కూడా విద్యార్థులతో కలిసి భోజనం చేసినప్పుడు మీకు అక్కడ ఉన్నది ఇబ్బంది తెలిస్తే తప్ప ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్. మీకు ఇక్కడ మూడింది ఇక్కడ ఉన్న మంత్రులకు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రికి మూడింది. ఎందుకంటే విద్యార్థులు చనిపోతా అంటే ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పి వాళ్ళకు బాధ పెట్టే ప్రయత్నం మీరు చేస్తే మాత్రం మా విద్యార్థులు ఒక ఊరుకోదు. ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులు చనిపోతే ఇప్పటి వరకు ఇంతమంది చనిపోయిన విద్యార్థులకు ఏ ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి ఆ హామీ ఇయ్యలు. విద్యార్థులకు ఏ ఒక్క రోజు కూడా పోయి ఆ విద్యార్థులు కలిసి భోజనం చేయలేని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంటే ఇది సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం.
అంటే గురుకులాల విద్యార్థులను వెనుక అంటే ఆర్ఎస్పీకి సంబంధించి ఆయన వద్ద ఉన్నటువంటి అనుచరులే అధికారులుగా ఉన్నారు, వాళ్ళే దీని మీద కక్ష కట్టి కుట్ర చేస్తున్నారని అయితే కొండా సురేఖ గారు ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఎట్లాంటి సమాధానం ఇస్తారు?
ఇక కొండ సురేఖ గారు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. ఆమెకు అవగాహన లేదు, అసలు ఆమెకు పిచ్చి పట్టింది అనుకుంటా. ఈమెకు కొండ సురేఖ గారికి ఏం మాట్లాడుతుందో ఆమెకు అర్థం కావడం లేదు. ఏ ఒక్క రోజు మంత్రి అయిన తర్వాత ఏ ఒక్క గురుకుల పాఠశాల నువ్వు విజిట్ చేసినావా, విద్యార్థులతో కలిసి భోజనం చేసినావా? ఏమన్నా అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు విషయం కల్పిందని, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అధికారులతో ఇచ్చ చేపిస్తారు. ఎట్లా చేపిస్తారండి? మీ దగ్గరనే ప్రభుత్వం ఉన్నది కదా, విజిలెన్స్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. మీరు దమ్ముంటే ఎంక్వైరీ చేయండి, ఏదైనా తప్పు జరిగితే చర్యలు తీసుకోండి. కానీ ఇలాంటి మాటలతోటి విద్యార్థులను బాధ పెట్టే విధంగా కొండ సురేఖ గారు చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాంతోపాటు బాధ్యతాయుతంగా మంత్రిగా ఉన్న నువ్వు ఈరోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఆయనే ఆమె అన్నాడు కదా, ఆమెను తీసేసిల్లు అంటారు. ఆమెకు అవగాహన రాహిత్యం తెలిసిపోతుంది అక్కడనే. ఆయనే స్వచ్ఛందంగా ఆయన నేను పదవి చేసుకొని ఈరోజు వచ్చి ఈరోజు రాజకీయాలు రావడం జరిగింది. ఆ రోజు వేల మంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు సాధించలాంటి, ఖరగ్పూర్ యూనివర్సిటీలో సాధించలాంటి, ఎవరెస్ట్ శిఖరం ఎక్కిలాంటి ఈరోజు ఆయనను పట్టుకొని ఇలాంటి వ్యాఖ్యలు చేయడము చాలా సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తున్నాం. ఏ ఒక్క గురుకుల విద్యార్థులు చేయాలి కానీ వీళ్ళు చేసిన ఏందండి, వాళ్ళకి ఏం తెలుసు అని చెప్తాను. కొండ సురేఖ అనే మహిళకు మేము గౌరవిస్తున్నాం, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం సిగ్గుమాలిన చర్య. వెంటనే కొండ సురేఖ గారు ఆ వ్యాఖ్యలను వెనుక తీసుకోవాలి, లేదంటే తప్పకుండా విద్యార్థులు నేను తప్పకుండా అడ్డుకొని తిరుగుతారు. ఇంతమంది విద్యార్థులు చనిపోతే ఏ ఒక్క రోజు నువ్వు పరామర్శించిన నువ్వు ఒక మంత్రివేనా అని మేము భావిస్తున్నాం.